Welcome to S T R News వార్తలు చదువుతున్నది మీ శాలిని. విద్యార్థులను మలచడంలో భాషా పండితుల పాత్ర చాలా కీలకమైనదని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. మహబూబ్ నగర్ ఫస్ట్ కార్యాలయంలో ప్రభుత్వ పాఠశాలల భాషా పండితులకు మహబూబ్ నగర్ ఫస్ట్ వందే మాతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన సదస్సుకు ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. చిన్నప్పటి నుంచి అన్ని లాంగ్వేజెస్లో మెరుగ్గా రాణించడానికి భాషా పండితులు నాకు సహకరించారని, అందువల్లనే నేను ఈరోజు ఏ వేదిక మీదైనా అనర్గళంగా మాట్లాడగలనంటే అది మా భాషా పండితుల ఆశీర్వాదమని ఆయన చెప్పారు. Maths, science, biology, social studies సబ్జెక్టులో పట్టు సాధించేందుకు లాంగ్వేజెస్ ప్రధాన భూమిక పోషిస్తాయన్నారు. ఇతర సబ్జెక్టులను సులభంగా అర్థం చేసుకోవచ్చు అని ఆయన చెప్పారు. శతశాతం కార్యక్రమం ద్వారా పాఠశాలలో విద్యార్థుల డ్రాప్అవుట్స్ తగ్గాయని, ఇది ఎంతో సంతోషించదగ్గ విషయమన్నారు. కార్పొరేట్ విద్యా వ్యవస్థ ద్వారా గత పది పదిహేనేళ్లుగా లాంగ్వేజెస్ను విద్యార్థులు, వారి తల్లిదండ్రులు సైతం విస్మరిస్తూ వస్తున్నారని, ప్రధానంగా సైన్స్, మ్యాథ్స్, సోషల్ స్టడీస్ సబ్జెక్టులో మాత్రమే విద్యార్థులకు మెలకువలు నేర్పించి లాంగ్వేజెస్ను విస్మరించే ప్రయత్నం జరిగింది అని ఆయన చెప్పారు. ఇది విద్యార్థుల భవిష్యత్తుకు ఇబ్బందులు తెచ్చిపెట్టే అంశమని అన్నారు. భాష మీద పట్టు ఉండే వారికే నాయకత్వ లక్షణాలుంటాయన్నారు. పివి నరసింహారావు, ఎన్టీఆర్ లాంటి వారు భాషపైన పట్టు సాధించారు కాబట్టే వారు నాయకత్వాన్ని పుణికిపుచ్చుకున్నారని ఆయన చెప్పారు. ఉపాధ్యాయులు అందరూ సమన్వయంతో పనిచేయాలని, విద్యార్థులకు సూచనలు, సలహాలు ఇస్తూ అన్ని సబ్జెక్టులలో కేవలం పాస్ మార్కులతో కాకుండా మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించడానికి కృషి చేయాలని ఆయన ఉపాధ్యాయులకు సూచించారు. ప్రతి పాఠశాలలో విద్యార్థులకు పుస్తక పఠనం అలవాటు చేయాలని, నిత్యం ఏదైనా దినపత్రికను విద్యార్థుల చేత చదివించాలని, పత్రికలు చదివితేనే విద్యార్థుల భవిష్యత్తుకు పునాది పడుతుందన్నారు. విద్యార్థులను మంచి పౌరులుగా, నాగరికులుగా తయారు చేయడానికి భాషా పండితులు పనిచేయాలని ఆయన సూచించారు. ప్రతి పాఠశాలలో school infrastructure register S C R maintain చేయాలన్నారు. మారుతున్న పరిస్థితుల దృష్ట్యా ఎన్నో కంపెనీలు మన దేశానికి వచ్చే అవకాశం ఉందన్నారు. మన పిల్లలు ప్రపంచంలో ఎవరికీ తీసిపోరన్నారు. మన జిల్లాను కాపాడేది కేవలం విద్య ఒకటే అన్నారు. మనకు చదువు ఒకటే వనరులు కాబట్టి పెట్టుబడి వరంగల్ నగరానికి తేలిపోయే ట్రిపుల్ IT కళాశాలను పట్టుబట్టి మహబూబ్ నగర్కు తీసుకురావడం జరిగిందన్నారు. రానున్న వార్షిక ఫలితాల అనంతరం మహబూబ్ నగర్ గురించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చించేలా నేను చేస్తానని, మీరు క్షేత్రస్థాయిలో పనిచేయాలని ఆయన సూచించారు. ఉత్తీర్ణత శాతం పెంచడమే కాదు, పోటీ పరీక్షల్లో సైతం విద్యార్థులు విజయం సాధించాలని ఆయన ఆకాంక్షించారు.
కనీసం ప్రతి పాఠశాల నుంచి ఒకరు ట్రిపుల్ IT కళాశాలలో సీటు సంపాదించే విధంగా విద్యార్థులకు తర్ఫీదు ఇవ్వాలి అని ఆయన సూచించారు. వందే మాతరం ఫౌండేషన్ ఫౌండర్ రవీందర్ మాట్లాడుతూ, బడుగుల జీవితాల వెలుగులు నింపాలనుకున్న ఏకైక ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి అని, తలరాతను తలరాతలు మార్చుకునే సంకల్పం ఎమ్మెల్యేదని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి రవీందర్, సీఎంఓ బాలు యాదవ్, ఏఎంఓ దుంకుడు శ్రీనివాస్, ఎంఈఓ తదితరులు పాల్గొన్నారు. మీ STR NEWSని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఈ నలుగురం యొక్క కోఆర్డినేషన్కు సంబంధించిన మొత్తం కార్యక్రమాన్ని డిజైన్ చేయించి సార్ ఇంత పెద్ద వ్యవస్థను ఏర్పాటు చేసి రవీంద్ర రవీందర్ సార్ ద్వారా వందే మాతరం ఫౌండేషన్ ద్వారా మనకు చాలా సులభమైన పద్ధతిలో చిన్న చిన్న టెక్నిక్స్, ఉపాయాలు చెప్తా ఉన్నాడు, మన బర్డన్ ఎక్కువ కాకుండా. తద్వారా పెద్ద రిజల్ట్ తీసుకోబోతున్నాం మనం. చాలా చిన్న వరకే మన దృష్టిలో, మనం చెప్తలేమా ఇంతకాలం కొత్తగా మళ్ళీ వాలంటీర్ రావడం ఏంది అనుకోకుండా మనకు సహాయకంగా, మనకు సహకారిగా, మనకు కోఆపరేట్ చేయడానికి ఇస్తున్నారు. సార్ మా స్కూల్లో ఒక వాలంటీర్ని తీసుకున్నాం. ఆ వాలంటీర్కు ఏ విధంగా పని చెప్పాలి అనే విషయంలో మేము సూచనలు ఇస్తూ ఉన్నాం. ఇంకా పర్ఫెక్ట్ కాలేదు సార్, మేము ఇంకా ఇస్తూ ఉన్నాం. నేను ఒక సూచన ఏం చేస్తున్నా సార్ కంటే, మన యొక్క ఇంటెన్షన్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్, శతశాతం, నెంబర్ వన్. నెంబర్ టూ, మనం ఏరి కోరి కష్టపడి మన ఎమ్మెల్యే గారు తెచ్చిన త్రిబుల్ IT ఏదైతే ఉందో దాంట్లో సీట్లు సంపాదించుకోవాలి మనం. కనీసం స్కూల్కి ఒక్కరినన్నా మనం అక్కడికి పంపాలి. రెండు టార్గెట్స్ ఉన్నాయి ఇప్పుడు. నేనైతే నా స్కూల్లో హెడ్ మాస్టర్గా త్రిబుల్ ఐటీకి పంపడానికి ఒక టార్గెట్ తీసుకుంటా. మా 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 టీచర్లు అందరు కలిసి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్కు టార్గెట్ తీసుకోవాలి. అట్లే అందరు స్కూళ్ళల్లో కూడా చేద్దామని మనవి చేస్తూ ఇంకొక సూచన సార్, శతశాతానికి గల కారణం డ్రాప్అవుట్స్, ఇంట్రెస్ట్ లేకపోవడం, ల్యాక్ ఆఫ్ పేరెంట్స్ అవేర్నెస్, ఇంకోటి పేరెంట్స్ లేకుండా వలస పోవడం, వాళ్ళ తల్లిదండ్రులు కాకుండా గ్రాండ్ పేరెంట్స్తో వాళ్ళు ఉండడం, తాతలతో అవ్వలతో మేనమామలతో ఉండడం సరిగ్గా వాళ్ళు. ఇంకొకటి మనకు వచ్చిన అనేక పండుగలు, జాతరలు, ఉరుసులు, ఇవన్నీ వల్ల కూడా పిల్లలు రెగ్యులర్గా రాకపోవడానికి కూడా చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా మనం దూరం చేసుకొని పిల్లలు రెగ్యులర్గా వస్తే ఖచ్చితంగా పాస్ అవుతారు. పాస్ కావడము అనేది చాలా చిన్న విషయం కదా. Hundred per hundred marks thirty six marks రావడం చాలా చిన్న విషయం. ఇంతకుముందు మేడం చెప్పినట్టుగా మనం బ్లూ ప్రింట్ తీసుకొని ప్రతి టీచర్ దగ్గర నాకు తెలిసి క్వశ్చన్ పేపర్ ఉండాలి, యాన్యువల్ క్వశ్చన్ పేపర్ మీ దగ్గర రెగ్యులర్గా.
అదేవిధంగా క్వశ్చన్ పేపర్తో పాటు ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏం చేస్తున్నా సార్ అంటే, కీ పేపర్ అని ఇస్తారు సార్ పేపర్ దిద్దేటప్పుడు, ఆ కీ పేపర్ కూడా ఉండాలి. అంటే ఏం కీ పాయింట్స్ ఏం అడుగుతున్నాడు, మార్క్స్ ఎక్కువ రావడానికి కీ పాయింట్స్, ఈ రెండింటిని నేను మా స్కూల్లో నా టీచర్స్కు మీ ద్వారా అందియగలిగితే దాన్ని ముందు పెట్టుకొని దాని గైడ్లైన్స్ ప్రకారంగా పిల్లల్ని తయారు చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ తెస్తాం సార్ రిజల్ట్. ఖచ్చితంగా మీ కృషికి, మీ పట్టుదలకు, మీ ముందు చూపుకు టీచర్లుగా, హెడ్ మాస్టర్లుగా, విద్యాభిమానులుగా మేము కూడా ఈ జిల్లాలోనే చదువుకొని పైకి వచ్చినాం కాబట్టి ఎలాంటి వసతులు లేని పరిస్థితిలో నుంచి వచ్చిన టీచర్లమే ఉన్నాం ఎక్కువ మంది. ఎవరం సెకండ్ జనరేషన్, థర్డ్ జనరేషన్ వాళ్ళం ఎవరం ఏం లేం. మా అంటే కొంతమంది సెకండ్ జనరేషన్ వాళ్ళు ఉండొచ్చు, ఎక్కువ మంది ఫస్ట్ జనరేషన్ నుంచి వచ్చిన వాళ్ళమే ఉన్నాం టీచర్స్. చాలా ఇరుకులు ఇబ్బందులు పడుతూనే టీచర్ ట్రైనింగ్లు చేసుకొని టీచర్లుగా వచ్చినాం. ఇప్పుడున్న పిల్లలు అలాంటి ఇబ్బందులు పడకుండా, ఇది మామూలు పాస్ అయితే ఏం లాభం లేదు. ఇప్పుడు సార్ శతశాతం పెట్టిండు ఎవరు ఫెయిల్ కాకుండా, కానీ పాస్ అయితే లాభం లేదు. సార్ యొక్క టార్గెట్ ఏంటంటే రాష్ట్రంలోనే మహబూబ్ నగర్ ఫస్ట్ రావాలని, మహబూబ్ నగర్ ఫస్ట్. మహబూబ్ ఆయన యొక్క ఇంటెన్షన్ను, తన యొక్క ఉద్దేశాన్ని అర్థం చేసుకొని ఆ బాటలో నడవాలని నేను హండ్రెడ్ పర్సెంట్ నేను సార్ని అర్థం చేసుకుంటున్నా, వందే మాతరం ఫౌండేషన్ అర్థం చేసుకుంటున్నా. ముందుకు పోయే క్రమంలో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నా వంతు నేను కృషి చేస్తున్నా. మన మిత్రులుగా, మన సోదరులుగా, మన టీచర్స్గా కొంచెం కాన్సన్ట్రేషన్ పెంచండి దయచేసి మన స్కూల్ పిల్లల మీద, సొంత పిల్లల మీద కాకుండా. ఇప్పుడు మనవాళ్ళు మనవరాళ్ళ మీద ఉంది మన కాన్సన్ట్రేషన్, నా ఏజ్ వాళ్ళకు. ఆ దాంట్లో నుంచి కొంచెం పర్సంటేజ్ మన యొక్క స్కూల్ పిల్లల మీద పెంచితే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుందని మనం చేస్తూ, మరొక్కసారి విద్య పట్ల ఇంత శ్రద్ధ తీసుకొని ఒక అకాడమిస్ట్గా పనిచేస్తున్న ఎమ్మెల్యే గారికి, ప్రజాప్రతినిధి గారికి నిజంగా ప్రజల తరపున ధన్యవాదాలు sir. Thank you, thank you very much sir. Thank you one and all.
ఆ విధంగా మనం నెక్స్ట్ రాబోయే టెన్ ఇయర్స్లో కూడా మన ప్రభుత్వ పాఠశాలలు స్ట్రెంగ్తెన్ అవుతాయని నా ఇంటెన్షన్ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే నేను కూడా ఆ జనరేషన్ ప్రభుత్వ పాఠశాలలో చదివి కష్టపడి వచ్చినా కాబట్టి కాబట్టి ఆ విధంగా మనం అంత ఎఫర్ట్స్ పెడదాం. శతశాతం అనేది స్థానికంగా ఒక వాలంటీర్ని తీసుకొని మనము రోజు చెప్పే సబ్జెక్ట్ టీచర్ కానీ ఆ అంశం ఆ రోజు ఆ వాలంటీర్కి చేరవేసి వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఆ యొక్క క్వశ్చన్ కానీ ఆ యొక్క మ్యాథ్స్ సంబంధించిన ప్రాబ్లం కానీ మనం చేసి నెక్స్ట్ డే మనం ఫాలోఅప్ చేస్తే ఈ శతశాతం ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అవుతుంది సార్. ఈ ఇందులో అందరి భాగస్వామ్యం ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ అంటే భుజాల వేసుకొని ఈ పెద్ద ఒక టాస్క్ని మన ముందు ఉంచినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారిని మరొకసారి అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లే రవీందర్ సార్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను సార్.
N M Srinivas Reddy sir, and founder of Vivekananda, our Ravinder sir, and my M E O and my guest headmaster Krishna sir. All of you, grand welcome to this uh, one hundred percent achievement class. Definitely, sir, one volunteer is appointed in our school, Z P H S Dharmapur also. We are really thankful to our M E Os. Why? Because education is the ultimate weapon for future generation. Since we are nation builders, ultimate thing is, sir, that volunteer, we must have established a cardiac relation with them. Because they should not feel that we are not the teachers, we are not regular teachers. In that way, cardiac relation first we should establish and make made them to come our, uh, on our uh, achievements. In what sense? Regularly in contact with the teach, uh, volunteer, and daily, as an English teacher, I started, what is that? Giving certain work to the volunteer also. Simply five minutes discussion with the volunteer, enough. What I have taught in the present day, what the volunteer should done in the present day, same day, in the evening. Definitely, sir, our school children, our downtrodden, definitely they will come up in our level. For that, all we need as a teachers, a bit of dedication and determination. If these two things we should we will follow, definitely one hundred percent achievement is possible. And thankful to this uh, dais, thankful to my guest masters and teachers. Thanks one and all. Thanks, sir.
ఈ శతశాతం ఓరియంటేషన్ మీటింగ్కి వచ్చేసిన ప్రధానోపాధ్యాయులు, లాంగ్వేజ్ టీచర్స్, అలాగే శతశాతాన్ని ఒక కాన్సెప్ట్గా మార్చి దాన్ని సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయిస్తున్న పెద్దలు వందే మాతరం ఫౌండేషన్ వ్యవస్థాపకుల్లో ఒకరు రవీందర్ గారు, ఇప్పుడే మన మధ్యలోకి వచ్చిన జిల్లా డిఈఓ గారు, ఏఎంఓ గారు, అలాగే ఎంఈఓ గారు, వాలంటీర్సు, మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. వాస్తవంగా ఈ ప్రోగ్రామ్స్ అన్నిటినీ కూడా చేయాలన్న కోరిక ఎంత బలంగా ఉన్నప్పటికీ ఇంప్లిమెంట్ చేసే సత్తా గల, ఆసక్తి గల, సంకల్పం ఉన్న మనుషులు దొరకడం ఒక అదృష్టం. కోరికలు చాలా ఉంటాయి, కానీ ఇంప్లిమెంట్ చేయడంలో అనేక ఇబ్బందులు. సో అటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడే కూర్చొని స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని మన రవీందర్ గారు వారి టీం పనిచేస్తూ ఉంది.
అలాగే వీటన్నిటిని కూడా తోడ్పాటును అందిస్తూ ఉన్నారు మన జిల్లా కలెక్టర్ గారు కూడా, అలాగే డిఈఓ గారు కూడా, విద్యాశాఖ అధికారులందరూ కూడా ఇది మన ప్రోగ్రాము అన్న ఆలోచనతోటి అన్ని రకాలుగా కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అందుకే ఇది ఒక సరైన పద్ధతిలో సరైన దారిలో పోతూ ఉంది. ఖచ్చితంగా ఒక అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయని చెప్పి నేను విశ్వాసంతో ఉన్నా. సంకల్పం, చిత్తశుద్ధి ఈ రెండు ఉండి ప్రాక్టీస్ కరెక్ట్గా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. అందుకే ఇంత గొప్ప కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ సంవత్సరం తర్వాత రాష్ట్రం అంతా కూడా దీనిపైన చర్చ జరిగేటట్టుగా చూసే బాధ్యత నాది. అధికారులతోటి, పొలిటికల్ లీడర్షిప్ తోటి కూడా దీని గురించి ఖచ్చితంగా మాట్లాడతా. మా మహబూబ్ నగర్ నియోజకవర్గ టీచర్సు, అధికారులు ఎంత కష్టపడి సమన్వయంతో పనిచేస్తున్నారు, ఆ పనిచేసినందుకు వచ్చిన ఫలితం ఏందో ఖచ్చితంగా నేను రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొని పోతాను. ఇక్కడ మీరు లాంగ్వేజ్ టీచర్స్గా వచ్చారు, నిన్న రావాల్సి ఉండే, కానీ మన అసెంబ్లీలోనే దాదాపు టూ ఓ క్లాక్ దాకా అక్కడే ఉండడం, వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్ వస్తే గౌరవప్రదంగా వారిని కలవాల్సిన ప్రోగ్రాం ఉండడంతో రాలేకపోయారు. సైన్స్ టీచర్స్ ఓరియంటేషన్ అయిపోయింది. కానీ ఈరోజు లాంగ్వేజ్ టీచర్స్ ఓరియంటేషన్ ఉంది కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకొని మీతో మాట్లాడే అవకాశం దక్కింది. సాధారణంగా సమాజంలో లాంగ్వేజ్ టీచర్స్ అంటే ఆ కార్పొరేట్ కల్చర్ వచ్చిన తర్వాత, చైతన్య నారాయణ లాంటి స్కూల్స్ వచ్చిన తర్వాత అసలు పిల్లలు మీరు లాంగ్వేజెస్ చదవాల్సిన పని లేదు, మీరు కేవలం మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చదివితే అయిపోతుంది అన్న చందన పిల్లలను గ్రిల్ చేసిండ్రు. పేరెంట్స్ను కూడా అదే పద్ధతిలో ఆలోచించడానికి వాళ్ళు గత పది పదిహేను సంవత్సరాలుగా ప్రయత్నం చేసిండ్రు. కానీ అది తప్పు. మీకు ఒక మ్యాథ్స్ ఫార్ములా రావడమో ఒక సైన్సు అర్థం అవడంతో నువ్వు జీవితంలో లీడర్గా ఎదగలేరు, నిలబడలేరు. మీకు ఈ లాంగ్వేజెస్ కరెక్ట్గా వస్తేనే మీరు సమాజంలో నిలబడగలుగుతారు, లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి. ఈరోజు నేను నేను చదువుకుంటున్న స్కూల్లో మా హిందీ టీచర్ కావచ్చు, మా తెలుగు టీచర్ కావచ్చు, మా ఇంగ్లీష్ టీచర్ కావచ్చు, ఈ ముగ్గురు కూడా మమ్మల్ని దగ్గరికి తీసుకొని ఆ లాంగ్వేజెస్ మీద ఇంట్రెస్ట్ కలిగేట్టు చేసిరు. కాబట్టి ఈరోజు ఏ వేదిక మీదైనా మీ ముందు కానీ, ప్రజల మధ్య కానీ, శాసనసభలో కానీ ఎక్కడైనా అనర్గళంగా మాట్లాడగలిగే కెపాసిటీ మాకు వచ్చింది అంటే లాంగ్వేజ్ టీచర్స్ వల్ల. కాబట్టి మీలో మీరు కూడా తక్కువ భావంతో మీరు చూడకూడదు అసలు.
ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, ఎన్నో పదవులు అలంకరించిన పెద్ద వ్యక్తులు కావచ్చు, భాష మీద పట్టు ఉన్న వాళ్ళే నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకుంటారు. ఆ భాష మీద పట్టు మీరు ఇస్తారు పిల్లలకి. చిన్నప్పటి నుంచే అలవాటు కావాలి. ఆ పిల్లలకు ఆసక్తి కలిగించే సాధనం మీరు కాబట్టి మీ ఇంపార్టెన్స్ కూడా తెలుసు. అందుకే మీరు కూడా పిల్లల అభివృద్ధిలో ప్రముఖమైన పాత్ర పోషించాలి. మీరు కూడా ఇంట్రెస్ట్ తీసుకోవాలి. అప్పుడే ఈ శతశాతం కార్యక్రమం సఫలీకృతం అవుతుంది. కాబట్టి మీరు అందరు కూడా వచ్చారు. పెద్ద చెప్పడానికి ఏమీ లేదు ఇక్కడ. మీ అందరు సమన్వయంతో పనిచేయాలని చెప్పి ఒక రిక్వెస్ట్ మాత్రమే. అలాగే మీ వాలంటీర్స్ మీ స్కూల్స్ చూడడానికి హెడ్ మాస్టర్ గారు వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నా, ప్రతి స్కూల్కు కూడా ఖచ్చితంగా వస్తాను రాబోయే రోజుల్లో. మీతోటి, మీ వాలంటీర్స్ తోటి, అన్నిటికంటే ముఖ్యంగా మన లిటిల్ టీచర్స్ తోటి కూడా ఇంటరాక్ట్ అవుతాం. వాళ్ళతోటి మాట్లాడి, మీ అందరితోటి మాట్లాడి ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి అన్ని రకాల చేయూతను, తోడ్పాటును అందిస్తామని తెలియజేసుకుంటూ, ఇంకొక ముఖ్యమైన విషయం, లాంగ్వేజ్ టీచర్సు పిల్లలు, నేను లైబ్రరీ బుక్స్ కూడా ఇవ్వదలుచుకున్నా అన్నీ హై హై స్కూల్ ఎడ్యుకేషన్. మొన్న ఢిల్లీకి వెళ్ళినప్పుడు కొద్దిగా సమయం దొరికితే ఓం ఇంటర్నేషనల్ బుక్స్ అని ఒకటి ఉంది. నేను గూగుల్లో, అమెజాన్లో చూసా. చాలా చక్కటి బుక్స్ సైన్స్ మీద, ఎన్సైక్లోపీడియా ఉన్నాయి. సో దర్యాగంజ్లో ఉంటే టైం దొరికింది కదా అని చెప్పి వెళ్ళి చూడడం జరిగింది. ఆ బుక్స్ అన్నింటినీ కూడా సెలెక్ట్ చేసి నేనే తీసుకొని వచ్చి ఒక ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఖర్చు అయింది. అవి తీసుకొచ్చి తీసుకొచ్చా. కానీ వారిని అడిగా, మరి ఇంగ్లీష్లో ఉన్నాయి కదా, మరి మా పిల్లలు తెలుగులో చదువుకోవాలంటే ఎట్లా అని అడిగితే, సార్ మంచిగా నెంబర్ ఆఫ్ సెట్స్ ఆర్డర్ ఎక్కువైతే మేము తయారు చేయించగలుగుతాము, మరి ప్రభుత్వం నుంచి ఆర్డర్ ఇప్పిస్తారంటే అది నాతోటి నా వల్ల అయ్యే పని కాదు, కానీ ఖచ్చితంగా నలభై యాభై స్కూల్స్లలో మీరు తెలుగు తయారు చేసి ఇస్తే ఖచ్చితంగా మా పిల్లలకి ఇస్తాను అని చెప్పడం జరిగింది. పిల్లలకు లైబ్రరీ పట్ల అవగాహన పెంచాలా, పుస్తక పఠనం పట్ల, పుస్తకాల పఠనం పట్ల అవగాహన పెంచాలా. అది లాంగ్వేజ్ టీచర్స్గా మీ మీద గురుతరమైన బాధ్యత ఉంటుంది. సైన్స్ టీచర్స్ వాళ్ళ సబ్జెక్ట్లో నిమగ్నమై ఉంటారు, వాళ్ళ ఎక్స్పెరిమెంట్స్ ఇంకా రకరకాల ఒత్తిళ్ళు కూడా వాళ్ళకు ఉంటాయి. కానీ మీరు పిల్లలను మానసికంగా దృఢంగా తయారు చేయడానికి, భవిష్యత్తులో వాళ్ళకు ఎటువంటి ఆటుపోట్లైనా నిలదొక్కునే మానసికమైన పటిష్టతను ఇవ్వడానికి మీరు ఎక్స్ట్రా సమయం లాంగ్వేజ్ టీచర్స్ కేటాయించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. సైన్స్ టీచర్స్ ఏమో వాళ్ళ సబ్జెక్ట్స్ మీద వాళ్ళ భవిష్యత్తులో సైంటిఫిక్ టెంపర్ను పెంచుకోవడానికి వాళ్ళు కష్టపడితే, మీరు వ్యక్తిత్వ వికాసానికి, భవిష్యత్తులో వాళ్ళు మంచి నాగరికులుగా తయారు కావడానికి లాంగ్వేజ్ టీచర్స్ శ్రద్ధ చూపాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.
సమాంతరంగా పని చేసినప్పుడు, మనం బాధ్యతలను పంచుకున్నప్పుడు మన పిల్లలు ఖచ్చితంగా మంచి పౌరులుగా తయారవుతారు, మంచి స్టూడెంట్స్గా తయారవుతారు, సమాజానికి ఉపయోగపడతారు. రాబోయే రోజుల్లో వాళ్ళే సొసైటీ లీడర్స్గా కూడా ఎదుగుతారు. అందుకే ఇది చాలా ప్రముఖమైన పాత్ర. మీ పాత్రను గుర్తించిన వాడిని, మీలాంటి లాంగ్వేజ్ టీచర్స్ చొరవ వల్ల నేను ఈరోజు ఒక నాయకత్వ స్థానంలో ఉండగలిగిన, అందుకే మీ ఇంపార్టెన్స్ నాకు తెలుసు. పిల్లలకు ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ మూడు లాంగ్వేజెస్లో, ఎలక్యూషన్ కాంపిటీషన్స్, క్విజ్ కాంపిటీషన్స్, ఇటువంటి ఇటువంటివన్నీ కూడా మీరు మీకున్న వసతులతోటి మీరు ఆర్గనైజ్ చేయండి. న్యూస్ పేపర్స్ చదవాలి అని చెప్పి ఖచ్చితంగా మీరు వాళ్ళను ప్రేరేపించగలిగితే ఆటోమేటిక్గా వాళ్లకు జనరల్ నాలెడ్జ్ వస్తుంది, అవేర్నెస్ వస్తుంది, భాష మీద పట్టు పెరుగుతుంది. అందుకే ప్రతి స్కూల్ కూడా ఒక న్యూస్ పేపర్ పెట్టుకునే కార్యక్రమం చేయండి. బుక్స్ కూడా నేను మెల్లగా ఒక్కొక్కటిగా ఇచ్చే ప్రయత్నం చేస్తా. కాంపిటీషన్స్ కూడా మీరు ఏర్పాటు చేసుకోండి. ఇంకా అనేక రకాలుగా మీరందరూ కూడా సమన్వయంతో పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, ఎటువంటి సహాయ సహకారాలు అందించాలన్నా నేను సదా మీ ముందు ఉంటాను. ఆ సహాయ తోడ్పాటు కూడా అందిస్తా. రీసెంట్గా మేము ఎమ్మెల్యేలందరినీ కూడా కలుస్తూ ఉన్నాం, మాట్లాడుతూ ఉన్నాం. మనకు స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లం అవుతూ ఉంది, ఆ విషయం కూడా తెలుసు. అందుకే ప్రతి స్కూల్లో కూడా ఒక రిజిస్టర్ పెట్టాలి నా నియోజకవర్గం అనుకుంటా ఉన్నా. ఆ రిజిస్టర్ పేరు స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిజిస్టర్, అంటే సర్, ఎస్ఐఆర్. స్కూల్కు కావాల్సినవన్నీ కూడా మీరు అందులో రాస్తే రికార్డ్ అయి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ పరంగా, మా పరంగా, నా విద్యానిధి పరంగా, లేదా గ్రామస్తుల నుంచి కంట్రిబ్యూషన్ పరంగా మినిమం ఫెసిలిటీస్ ఉపాధ్యాయులకు, పిల్లలకు ఆ స్కూల్కి ఇవ్వాలని చెప్పి ఆలోచన ఉంది. ఏ కార్యక్రమం తీసుకున్నా ఇమ్మీడియట్గా సక్సెస్ కాదు. మొదటి అడుగులు ఇప్పుడే పడతా ఉన్నాయి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం రిజల్ట్స్ బాగా వచ్చినాయి. నేను ఎమ్మెల్యే అయినప్పుడు fifty four six fifty six percent వచ్చింది. కానీ నెక్స్ట్ ఇయర్ దాదాపుగా ఎయిటీ పర్సెంట్ పోయింది, ఎయిటీ ప్లస్. నా నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు నైంటీ వన్ నైంటీ టూ పర్సెంట్కి పోయింది. సో నెక్స్ట్ ఇయర్ అది హండ్రెడ్ పర్సెంట్ కావాలి అని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అవుతుంది. ఏదైనా అనివార్య కారణాల వల్లనో, ఏదైనా ఇద్దరు ముగ్గురు కుటుంబాల పిల్లలు ఆ స్కూల్ నుంచి వలస వెళ్ళిపోతేనో అప్పుడు ఒకటి రెండు పర్సెంట్ తగ్గే అవకాశం ఉంటుంది. కానీ మీరు అందరు చూపుతున్న శ్రద్ధతోటి మన పర్సంటేజ్ పాస్ పర్సంటేజ్ ఇంప్రూవ్ అవుతుంది. కానీ నా దృష్టిలో కేవలం పాస్ అయితేనే ముఖ్యం కాదు. ఈరోజు మనం క్రాస్ రోడ్స్లో ఉన్నాం. ప్రపంచంలో జరిగే అన్ని విషయాలు కూడా మన పిల్లల ఎదుగుదలకు, భవిష్యత్తుకు బాటలు వేస్తాయి లేదా అడ్డుగోడలుగా నిలుస్తాయి. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, మొన్నటిదాకా చాలామంది పిల్లలు ఇంజనీరింగ్ చేసి మేము అమెరికా పోవాలనో లేదా ఇంకెక్కడైనా కలలు కనేవాళ్ళు. కానీ ఇప్పుడు మారుతున్న జియో పొలిటికల్ సిచ్యువేషన్స్ తోటి మనము ఇక్కడే మనము ఫ్యాక్టరీలు పెట్టాల్సిన అవసరం ఉంది, ఇక్కడే ఉపాధి కల్పన చేయాల్సిన అవసరం ఉంది, కొత్త ఆవిష్కరణలు చేయాల్సిన అవసరం ఉంది. మరి అటువంటి పనికి మన పిల్లల్ని మనం ఇప్పటి నుంచే తయారు చేయించాలి. మన పిల్లలేం తక్కువ కాదు. మిగతా దేశాల పిల్లల్ని పోలిస్తే, మిగతా రాష్ట్రాల పిల్లల్ని పోలిస్తే మన పిల్లలు ఎవ్వరికీ తీసిపోరు. చెప్పాలంటే వాళ్ళందరికంటే కూడా మేధోశక్తి ఎక్కువగా ఉంది మన పిల్లలలో. వాటిని వెలికి తీయాల్సిన బాధ్యత మనది. దేశ ఎకనామిక్ గ్రోత్ కూడా రాబోయే రోజుల్లో భిన్నంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు నేను పట్టుబట్టి మహబూబ్ నగర్ను ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఆ దిశగా నేను ప్రయత్నం చేస్తున్నానంటే దానికి ఒక సుదీర్ఘ లక్ష్యం కూడా ఉంది. మారుతున్న పరిస్థితుల్లో ఈరోజు మన జిల్లాను భవిష్యత్తులో కాపాడేది విద్య ఒకటే, టెక్నాలజీ ఒకటే. అందుకే ఎటువంటి వనరులు పెద్దగా లేని మన మహబూబ్ నగర్ జిల్లా విద్యనే ఒక వనరుగా మార్చి ఒక శక్తిగా ఆయుధంగా మారిస్తే తప్ప మన భవిష్యత్తుకు మనుగడ ఉండదని నమ్ముతున్న కాబట్టే ఈ రెండు సంవత్సరాల కాలంలో దాని వెనుక కృషి చేయడం జరిగింది. మొదటగా పాలమూరు యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజ్, లా కాలేజ్ తెచ్చుకున్నాం. ఆ తర్వాత ఎంతో క్లిష్టమైన దాదాపుగా మంత్రులతో పోరాటం చేసి ఎక్కడికో వరంగల్కు పోయే ట్రిపుల్ ఐటీని గట్టిగా పట్టుబట్టి మన జిల్లాకు మన ప్రాంతానికి వచ్చేటట్టుగా పోరాటం చేసి తీసుకురావడం జరిగింది. అలాగే మళ్ళీ ఇక్కడ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ మొత్తం ఈ సంవత్సరం రాష్ట్రంలో ఒక్కరికే వచ్చింది. అది మనం జీకే ఇంజనీరింగ్ కాలేజ్ అని మహబూబ్ నగర్ పక్కనే ఉన్నది. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే మన ఇన్స్టిట్యూట్స్ పెరిగితే, మన దగ్గర కాలేజీలు పెరిగితే మన పిల్లలు చదువుకుంటూ ఉంటారు. ఒక్కరు చదువుకున్న తర్వాత కుటుంబంలో ఒకరు చదివితే ఆ కుటుంబంలో వాళ్ళ తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎవరైనా సరే ఆ లైన్లో వెళ్ళిపోతారు. ముందు పోయినా మనం ఉంటాం కదా, వ్యవసాయదారుల కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం, ముందరక ఎట్లా కొడతా ఉంటే వెనుక అదే సాలు పోతూ ఉంటుంది. అట్లనే మనం ఇప్పుడు మన పిల్లల్ని సరైన దిశలో మార్గనిర్దేశకత్వం చేస్తే వచ్చే తరాలు రాబోయే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కూడా మన పిల్లలకు సరైన దారి చూపించే ఒక అవకాశం మనకు కలుగుతుంది. కాబట్టే ఈ విద్య కోసం, ఈ విద్యను ఇక్కడ మహబూబ్ నగర్లో ప్రతి ఇంట్లో కూడా విద్య గురించే చర్చ జరిగేటట్టుగా, విద్య కోసం చర్చ జరిగేటట్టుగా వాళ్ళ ఆలోచనలు కూడా మార్చాలి మనము అని చెప్పి ఇంత పెద్ద ఎత్తున మేము కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మీ అందరి సహకారం ఎంతో ముఖ్యం. మేము ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఎంత పెద్దగా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి పబ్లిసిటీ చేసుకున్నా, గ్రౌండ్లో మీరు సహాయ సహకారాలు చేసి చేయకుంటే, మీ మనసులో గట్టిగా మేము ఈ పని చేయాలి అని మీరు అనుకోకుంటే హండ్రెడ్ పర్సెంట్ అది సక్సెస్ కాదు. కాబట్టి మీ అందరినీ కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఇది మన కార్యక్రమం, మీ కార్యక్రమం, మీ గౌరవాన్ని, మన గౌరవాన్ని, అల్టిమేట్గా పాలమూరు గౌరవాన్ని, మహబూబ్ నగర్ స్థానాన్ని ఉన్నతంగా నిలిపే ఒక ఉన్నతమైన కార్యక్రమం. కాబట్టి మీరందరూ హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా సహకారం చేయాలని, కలిసిమెలిసి పని చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.